నిన్న ఈరోజు కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ కంపెనీ యాజమాన్యం వారు కంపెనీలో పనిచేయుచున్న ట్రక్ డ్రైవర్స్ మరియు హెల్పర్లకు I cardiac screening క్యాంపు నిర్వహించడం జరిగింది. ఇందులో సుమారు మూడు వందల పది మంది డ్రైవర్స్ మరియు హెల్పర్స్ స్క్రీనింగ్ చేయించుకుని పరీక్షలు చేయించుకున్నారు. ఇందులో నూట ముప్పై మూడు మంది డ్రైవర్లకు, హెల్పర్లకు కంటి అద్దాలు ఫ్రీగా కోరమాండల్ యాజమాన్యం ఇవ్వడం జరిగింది. ఇద్దరు డ్రైవర్లకు క్యాటరాక్ట్ కనుక్కోవడం జరిగింది. నూట నలభై ఐదు మంది డ్రైవర్లకు, హెల్పర్లకు వివిధ రకాల వ్యాధులకు మందులు కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో తొంభై మంది డ్రైవర్లకు ఈసీజీ మరియు రెండు డి ఈకో పరీక్షలు కూడా నిర్వహించడం జరిగింది. పద్నాలుగు మంది డ్రైవర్లకు అధిక రక్తపోటు ఉండడం కనుక్కోవడం జరిగింది. పదకొండు మందికి మధుమేహం వ్యాధులు గుర్తించడం జరిగింది. ఈ కార్యక్రమం నకు ముఖ్య అతిథిగా కోరమాండల్ సంస్థ నుండి C H Srinivasarao, senior vice president, unit head పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ ట్రక్ డ్రైవర్స్ మరియు హెల్పర్స్ ఆరోగ్య భద్రత విషయంలో కంపెనీ అనేక చర్యలు తీసుకుంటుందని తెలియజేశారు. కోరమాండల్ కంపెనీ నుంచి కెవివివైఎస్ నారాయణ, ఏవీపీ హెచ్ఆర్ రంగనాయకులు, senior A V P Lakshmi Narayana, commercial department head Nagaraju, E H S head doctor Uday, doctor Hemanth, Narayana Patrudu, ముఖ్య భద్రతా అధికారి వెంకటరమణ, డిప్యూటీ మేనేజర్ సిఎస్ఆర్ తదితరులు పాల్గొన్నారు.